ఏ నియోజకవర్గం అయినా కూడా పెద్ద ఎత్తున మహిళలు, యువకులంతా కూడా సునీతారెడ్డిని గెలిపిస్తామని ముందుకు వస్తున్నారు. రంగారెడ్డి జిల్లా మంత్రిగా రెండు సార్లు చేసిన, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా గెలిపించడం కూడా జరిగింది. రంగారెడ్డి జిల్లా ప్రజలంతా కూడా సునీతారెడ్డి గారిని దేవేందర్ గౌడ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇది ఆరు నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అప్పట్లోనే సునీతారెడ్డి మరి ఈ ప్రాంతం నుంచి గెలిపించేది ఉన్నది. మరి పద్నాలుగు కౌన్సిల్ అయినాక కూడా గెలిపించేది చేసింది కాబట్టి ఇలా ఈ ప్రాంతం అంతటా కూడా అభివృద్ధిలో ముందున్నటువంటి సునీతారెడ్డి గారు చాలా సేవలు అందించింది. మరి ముఖ్యమంత్రి గారు ఎంపీ అభ్యర్థి అభ్యర్థి చేసి మరి అవకాశం కలిగించారు కాబట్టి తప్పకుండా సునీతారెడ్డి గెలుపు ఖాయం. రాజేందర్ ఏదైతే ఉన్నారో మరి కరీంనగర్ నుంచి మన ఎమ్మెల్యే ఇలా ఓడిపోయాడు. అలాంటి వ్యక్తులకు మరి ప్రజలే బుద్ధి చెప్తారు. ఇలా డిపాజిట్ వచ్చే పరిస్థితులు ఆ పార్టీలు లేవు. తప్పకుండా మెజార్టీ తోటి సునీతారెడ్డి గెలుపు ఖాయం.
చాలా ఉంది. ఇబ్రాహీంపట్నం, మహేశ్వరం నుంచి, నేబరింగ్ మండల్ నుంచి ఇక్కడ నీళ్లు వర్షాకాలంలో మొత్తం ఇక్కడ డివిజన్ ఎల్బీనగర్ డివిజన్లోకి వచ్చి మొత్తం మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయి.
ఇక్కడ పెట్టు, కొనకు పెట్టు. లోగోలు కనిపించదు.
కాబట్టి చాలా వరకు నిజంగా దీన్ని అభివృద్ధి చేస్తే తప్ప, పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే తప్ప అభివృద్ధి సాధ్యం కాదు. కాబట్టి పెద్ద ఎత్తున సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి చేస్తే లక్ష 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 కోట్ల నిధులతోని అభివృద్ధి చేస్తే తప్ప ఈ మల్కాజ్గిరి డ్రైన్ ప్రాబ్లం పోదు.
లోగోలు అడ్డు వస్తుంది కాక ఇప్పటిదాకా తీసుకున్నావు.
లేకపోతే ఫ్యూచర్లో ఫ్యూచర్ జనరేషన్ చాలా ఇబ్బంది ఎదురవుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ఇక్కడ అభివృద్ధి పూర్తి స్థాయిలో చేస్తానని నేను మాటిస్తున్నా. ఈ ఇరవై ఐదు రోజులు మీరు నా కోసం పనిచేస్తే నేను ఐదు సంవత్సరాలు మీకోసం ప్రజలకు అండగా ఉండి ప్రజా సమస్యలు పట్టించుకొని ఇక్కడ అభివృద్ధి చేస్తాను.